ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు మేము సేకరించామని చెప్పేసి గవర్నర్ గారికి వినతి పత్రం ఇస్తూ మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడే క్రమంలో ఒక మాట వాడారు, చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే గతంలో కూడా చెప్పారు, ప్రభుత్వం కుప్పకూలిపోయే అవకాశం ఉంది, ప్రజల వ్యతిరేకత తీవ్రంగా ఉంది, రాబోయేది మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే అనేది. కానీ లేటెస్ట్గా మేము ఒక సర్వే నిర్వహించాం ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీ కింద. దాంట్లోనేమో చాలా భిన్నమైనటువంటి ఫలితాలు కనపడతా ఉన్నాయి. అంటే వైసీపీ వాళ్ళు ఇంటర్నల్గా చేయించుకున్న సర్వేని కూడా మనం చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కొన్ని సోర్సెస్ ద్వారా వాళ్ళ సర్వేలోనే 20 స్థానాలు వస్తాయి అనేది వాళ్ళకు తెలుస్తున్న అంచనా. ఇప్పుడు నేను చెప్తున్న సర్వేలో కూడా వైసీపీ దాదాపుగా చాలా నియోజకవర్గాల్లో కనీసం మళ్ళా యాక్టివ్ రోల్లో కూడా లేదు కనీసం. మరి ఈ పరిస్థితుల్లో వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏ రకంగా చూడాలి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గ్రాఫా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గ్రాఫా తీసి పక్కన పెడితే ప్రజలు ఈరోజు ఏమనుకుంటున్నారు అంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని ఒక రాజకీయ పార్టీగా కూడా వాళ్ళు చూడట్ల. ముందు ఇది గమనించుకోవాలి అందరూ కూడా. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్ర ప్రజల్ని విపరీతంగా భయపెట్టాడు, విపరీతంగా భయపెట్టాడు.
ఇప్పటికీ భయపెడుతూనే ఉన్నాడుగా,
అందుకే చెబుతున్నాను, విపరీతంగా భయపెట్టాడు. అది 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలకు ప్రజల మధ్యలోంచి తిరిగిపోయిద్దని అయితే నేను భావించట్లా. బీహార్ రాష్ట్రంలో చూస్తున్నాం మనం, 20 సంవత్సరాల తర్వాత కూడా లాలూ ప్రసాద్ యాదవ్ సంబంధించిన పార్టీని ఈరోజు కూడా ప్రజలు ఆదరించకపోవడానికి కారణం ఏంటంటే గతంలో వాళ్ళు చేసినటువంటి జంగిల్ రాజ్యం,
సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఇప్పుడు మీరు అన్నట్టు ఆర్జేడీ బీహార్ కావచ్చు,
ఇవన్నీ కూడా ఏంటంటే కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఇక్కడ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ జనం ఎందుకు ఓట్లు వేయాలనే విషయం గురించి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ముఖ్యంగా ప్రతి దాదాపు 70% ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు కూడా నిర్మించలేదు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దానికి ఓట్లేస్తారా తిరిగి? ఎంతో కొంత బాగున్నాయి కదా గతంతో పోల్చుకుంటే, అద్భుతంగా ఉన్నాయని నేను చెప్పను, ఇబ్బంది లేకుండా అయితే జరిగిపోతూ ఉండే కదా. కొన్ని చోట్ల మనం పడ్డ వర్షాలకి కాస్త ఇబ్బంది పెడితే పడవచ్చు, మిగిలిన రాంగలోని వీళ్ళైతే మరమ్మతులు అయితే చేశారు కదా, చాలా వరకు 80% పైన చేయటం కూడా జరిగింది కదా. కాబట్టి ప్రజలందరూ దాంట్లో తృప్తిగానే ఉన్నారు, సంతృప్తిగా లేకపోయినా తృప్తిగా అయితే ఉన్నారు. రెండోది రైతులు.
రైతులకు సంబంధించి నువ్వు ఏమన్నావు? వ్యవసాయానికి సంబంధించి స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నావు.
అది 2019 ఎన్నికల కంటే ముందు.
ఎన్నికల కంటే ముందు నువ్వు వచ్చి ఏమీ చేయలేదు, ఇన్సూరెన్స్ కట్టలేదు, ప్రతి మండలంలో గోడౌన్లు కడతా అన్నావు, కట్టలేదు. రైతులకి వాళ్ళ ధాన్యాన్ని సేకరిస్తే రైతు భరోసా కేంద్ర కింద ఎన్నాళ్ళకి నువ్వు వాళ్ళ ఖాతాలో జమ వేసావు? నీ వాళ్ళ ఖాతాలో వేయకుండా నీ నాయకుల ఖాతాలో వేసి వాళ్ళు కమిషన్లు కొట్టేసి మిగిలిన డబ్బులు మాత్రమే వాళ్ళకి ఇప్పించావు కదా. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 24 గంటలు, 48 గంటలు, 72 గంటల్లో వాళ్ళ ఖాతాలో పడిపోతూ ఉన్నాయి.
అవును.
మరి నీ మీద ఎందుకు వాళ్ళు ప్రేమ చూపిస్తారు? రెండోది, ఈ వరదలు ఇవి వచ్చినప్పుడు దీనికోసం ప్రత్యేకమైన నిధి ఏర్పాటు చేస్తా అన్నావు కదా, అది కూడా చేయలేదు కదా.
అవును.
రెండోది, ఆనాటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీలు ఏమీ ఇవ్వలేదు కదా, భూసార పరీక్షలు అయితే నువ్వు చేయలేదు కదా, నాణ్యమైన ఇత్తనాలు అందించలేదు కదా. ఇవన్నీ చూసిన తర్వాత రైతులు నీకు ఎందుకు ఓట్లేస్తారు? మూడో వాళ్ళు ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు వచ్చేతలకి ఈరోజు 1వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడిపోతూ ఉన్నాయి. సరే, గత నెలలో కొంతమందికి ఆలస్యమైన మాట వాస్తవమే. ఈరోజు వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు. నువ్వు పెట్టినటువంటి 30,000 కోట్ల రూపాయల్లో 12,000 కోట్ల రూపాయలు బకాయిలు కూడా ఈ కూటమి ప్రభుత్వం తీర్చింది. మరి వాళ్ళు నీ మీద ప్రేమతో ఎందుకు చూపిస్తారు? నీ మీద ప్రేమ నీకెందుకు ఓట్లేస్తారు?
అవును. అవును.
పంతులను తీసుకొని వెళ్ళి విద్య నేర్పే భావితరాలను తీర్చిదిద్దాల్సినటువంటి పంతులను తీసుకొని వెళ్ళి మద్యం షాపులు కాడ కాపలా పెట్టించినటువంటి వ్యక్తి నువ్వు కదా, కక్కిస్ దోట్లు కడిగే కార్యక్రమాన్ని అప్పచెప్పిన వ్యక్తి నువ్వు కదా. మరి నీకు వాళ్ళు ఓట్లు ఎలా వేస్తారు అనుకుంటున్నావు నువ్వు?
మరి ఏం చూసుకొని మళ్ళీ అధికారం నాదే అంటాడు?
అప్పుడే కాదు, ఇంకా చాలా ఉంది. అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఆటో వాలాలు కావచ్చు, నువ్వు 10,000 ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. ఆ రోజు రహదారులు ఎమ్మట పోయి ఆటోలు ఎప్పుడు రిపేర్లు వస్తూ ఉండేవి. ఈ రోజు రిపేర్లు తగ్గిన మాట వాస్తవమే కదా.
వస్తాం.
వాళ్ళకి 15,000 అందినాయి కదా. మరి వాళ్ళు ఇప్పుడు నీకు అనుకూలంగా ఓట్లు ఎందుకు వేస్తారు?
అప్పుడు కూడా సార్ వాస్తవం.
మహిళలు, ముఖ్యంగా మహిళలు చూసుకుంటా ఉంటే వితంతు మహిళలు కావచ్చు, వృద్ధాప్య మహిళలు కావచ్చు, ఈరోజు నువ్వు గతంలో 3,000 ఇవ్వటానికి ముక్కి మూలిగి 3,000 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నావే. ఈ కూటమి ప్రభుత్వం రాంగలోనే 1000 రూపాయలు పెంచి ఇస్తూ ఉంటే ఆ రోజు ఆ ఏడపోతాయి అని చెప్పి భయపెట్టారు కాబట్టి నీకు ఓట్లు వేస్తే, నీకు ఓట్లు వేసిన వాళ్ళు 3,000 రూపాయలు అన్నాళ్ళు 1000 రూపాయలు పెంచడానికి అన్ని రోజులు నువ్వు పడ్డా కూడా నీకు 1000 ఓట్లు వేసిన వాళ్ళు ఈరోజు 1000 రూపాయలు పెంచి 1వ తారీఖు 2వ తారీఖు లోపు వాళ్ళకి ఇస్తూ ఉంటే కూటమి కోటేకి నీకు ఓట్లు వేస్తారు అంటే ఏ లెక్కన నీకు ఈరోజు గ్రాఫ్ పెరిగిందని నువ్వు భావిస్తున్నావు. నాకు తెలిసి 10 నుంచి 15% ఓట్లు గతంలో ఆయన పడ్డ ఓట్లు ఈరోజు అతనికి దూరం అయినాయి. ఎందుకంటే రాష్ట్రంలో వచ్చే పెట్టుబడులు రాకుండా చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు, అయినా పెట్టుబడులు వస్తున్నాయి. అంటే పెట్టుబడిదారులకి జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం పోయింది. మళ్ళీ అతను వస్తాడన్న ఆలోచన వాళ్ళకి లేదు, జనానికి లేదు. ఏదన్నా ఉంది అంటే కూటమి పెద్దలకు మాత్రమే ఉంది ఆ భయం, జనానికి లేదు, పెట్టుబడిదారులకి లేదు. మరి ఏ విధంగా నీకు గ్రాఫ్ పెరిగింది చెప్పండి. మీరు ఏదో అడగబోయారు, ఇప్పుడు అడగండి.
అంటే అప్పట్లో ఆటో వాళ్ళ గురించి చర్చ వచ్చింది కాబట్టి ఈ చేత్తో ఇచ్చేవాడు ఈ చేత్తో చలానా రూపంలో లాక్కునేవాడు అనేది కూడా ఉంది.
అవునవును, చాలా విషయాలు కాదు. ఇప్పుడు ఎన్నో వేల ట్రాక్టర్లు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చారు, నువ్వు ఇలాపోయావు కదా.
అవును.
ఇరిగేషన్ ప్రాజెక్టుకి 62,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఆ ప్రభుత్వం, నువ్వు చేయలేకపోయావు కదా.
ఈ ఎస్సీ కార్పొరేషన్ ఎదురు, బీసీ కార్పొరేషన్ ఎదురు, ఎస్టీ కార్పొరేషన్ ఎదురు, ఇవన్నీ ఏం లేవు కదా సార్, జగన్మోహన్ రెడ్డి.
ఏమి లేవు కదా.
అవును,
ఎస్సీలకు సంబంధించింది వాళ్ళు ఒక చట్టం తీసుకొచ్చేసి వాళ్ళ నిధులు వాళ్ళకే ఖర్చు పెట్టాలంటే అవి కూడా పక్కదారి మళ్లించిన ఘనత నీదే కదా.
అవును, అవును. చివరికి ఉపాధి హామీ పథకం డబ్బులు కూడా పక్కదారి పెట్టారు.
డబ్బులు కూడా వాడుకున్నావు కదా.
అవును.
మామూలుగా విదేశీ విద్యా కానుకకు సంబంధించి దాన్ని రద్దు చేసిన వ్యక్తి నువ్వే కదా. చివరి సంవత్సరంలో గొడవలు అవుతూ ఉంటే ఎన్నికలు రాబోతున్న సమయంలో నువ్వు మొదలుపెట్టావు, అది కూడా కొంతమందికి అరాకొరా కూడా ఇచ్చావు కదా. మరి ఏ విధంగా నీ మీద నమ్మకంతో మళ్ళీ ఓట్లేస్తారు? ఇంకోటి, యువతకు ఉద్యోగ ముఖ్యంగా నువ్వు రెచ్చగొట్టింది యువత యువకుల్ని.
ఇంకోటి సార్ చెప్పండి. అవును,
ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నావు, తీసుకురాలేకపోయావు. ప్రత్యేక హోదా ఉద్యోగాలు వాళ్ళ మెడలు వంచి, కేంద్రాన్ని మెడలు వంచి తీసుకొస్తానన్నావు. వాళ్ళు గెలవంలోనే వాళ్ళ దగ్గర ఢిల్లీ వెళ్ళి వాళ్ళకి అన్ని స్థానాలు వచ్చినాయి, మనం బతిలాడుకోవడం తప్ప ఏం చేయలేదని చెప్పని భేదపలు పలికింది నువ్వు. అంతకుముందు ఇటలీ ఆధిపత్యానికి కడప పౌరుషానికి మధ్య పోరాటం అన్నావు, ఢిల్లీకి మనకి మధ్య పోరాటం అన్నావు. ఏది నీ పోరాటం? మడమ తిప్పడు మాట తప్పడు మా నాయకుడు అన్నావు, నువ్వు కూడా అదే మాట అన్నావు. మరి ఎందుకు మడమ తిప్పావు? ఎందుకు నువ్వు మాట తిప్పావు? ఎవరి మీద పోరాటం చేశావు? ఏమి సాధించావు? ఆ రోజు యువత యువకులను రెచ్చగొట్టావు. ఈరోజు నువ్వేం సాధించి ఏం తీసుకొచ్చావు? ఉపాధి కల్పన లేదు, ఉద్యోగ కల్పన లేదు, వ్యాపారాలు ఇక్కడ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి తరలిపోయినాయి. మరి నువ్వు ఏం సాధించావని నీకు ఓట్లేస్తారు? అడిగిన వాడిని కొట్టించావు, గట్టిగా అడిగిన వాడిని చంపేయించావు, బెదరగొట్టావు.
డాక్టర్ సుధాకర్. అవును.
ఈరోజు అది జరగట్లేదు కదా. నువ్వు ఇన్ని చేసినా కూడా నీ వాళ్ళని అట్లా చేయట్లేదనే ప్రజల కోపంగా ఉంది. ఆ విషయంలో కోపంగా ఉన్నారు, అందుట్లో అనుమానమే లేదు.
ఇంకా ఎంత కాన్ఫిడెంట్ ఉంటే అధికారం నాదే, అధికారం వచ్చి 2 నెలల్లో జైల్లో వేస్తా అని చెప్పేసి మాట్లాడతాడు.
అది చాలు, ఆ మాటలు చాలు మళ్ళీ అతను ఓటేయకుండా ఉండటానికి. అతను అలానే మాట్లాడాలా.
అతను అడాలే మాట్లాడాలి. వారానికి ఒకసారి వచ్చేసి ఏదో ఒక ఇష్యూలోకి వచ్చేసి అతను అడాలే మాట్లాడాలి. ఇప్పుడు ఈ పీపీపీ విధానం ఉందండి మెడికల్ కాలేజీలది, ఎన్ని పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. యోగాంధ్ర మీద ఎంత పచ్చి అబద్ధం చెప్పాడు. యోగాంధ్ర నిధులు కేంద్రం ఇచ్చింది, వీళ్ళు 30% ఏమో వీళ్ళు బరాయిస్తారు. ప్రతి సంవత్సరం ఒక్కో రాష్ట్రాన్ని ఎన్నుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. ఈ సంవత్సరం ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్నుకుంది. ప్రపంచం మొత్తం దాన్ని అనుసరిస్తూ ఉంది. గిన్నిస్ బుక్లోకి ఎక్కింది, మన జరిగింది. ఈరోజు విశాఖ బ్రాండ్ విపరీతంగా పెరిగింది, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పెరిగింది. దానివల్ల రాష్ట్రానికి మేలు జరిగిందా, నష్టం జరిగిందా?
ఖచ్చితంగా కనపడుతుంది కదా.
పీపీపీ విధానాల గురించి మాట్లాడుతున్నావు, లేదంటే దాని గురించి రిషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఎంత ఖర్చు పెట్టావో 400 పై చిల్లర కోట్లు లెక్క కనపడుతుంది.
450 కోట్లు.
240 కోట్లు అని చెప్పి నువ్వే చెబుతున్నావు. ఇక్కడే 340 కోట్లు 360 కోట్లు చెబుతున్నావు యోగాంధ్రాకి. మొత్తం కలిసి ఖర్చు పెట్టింది 62 కోట్లు.
అవును
రాష్ట్రం ఒక 20 కోట్లు ఖర్చు పెడితే ఖర్చు పెట్టి ఉండొచ్చు, మిగిలిన మొత్తం కేంద్రమే ఇచ్చింది కదా.
అవును
మరి ఎట్లా నువ్వు ప్రతిదీ అబద్ధం చెబుతుంటే ఇది ఉంది. అసలు ఇవన్నీ కాదండి, ఇది తప్పు అని నువ్వు భావించిన వాడివి. చిత్తూరు ఆసుపత్రిని ఆ రోజు అపోలో వాళ్ళకి తీసుకున్నారు, దాన్ని అపోలో వాళ్ళకి తీసుకున్నారు. ఈరోజు అక్కడ 300 పడకల నుంచి 800 పడకలు పెరిగింది కదా. రోజుకి 1000 నుంచి 2200 మందికి పరీక్షలు జరుగుతూనే ఉన్నాయి కదా.
అవును
21 విభాగాల్లో జరుగుతూ ఉన్నాయి కదా.
అవును.
అది ఈరోజు ఒక కేస్ స్టడీగా మన కళ్ళ ముందు కనపడుతుంది కదా. మరి నువ్వు వచ్చే 5 సంవత్సరాల్లో ఏం బీకావు దాన్ని? రోజు రోజుకి వృద్ధి చెందుతూనే ఉంది కదా. అంటే ప్రజలకు మేలు జరగటం, ప్రజలకు ఏదైనా అందుబాటులోకి రావటం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏదొచ్చినా కూడా చెడగొట్టడానికి మాత్రమే ప్రజలు ఆర్థికంగాను ఈ అసమానతలు తొలగే విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రజలు ఉండకూడదని చెప్పని ప్రజల మీద పగబట్టాడు అతను. గమనించుకోండి, ప్రజలు అవి గమనించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు అనే మాట మర్చిపోండి. ఆ రోజుకు ఇంకో ప్రత్యామ్నాయం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి ప్రభుత్వం మీద ఏదన్నా కత్తిగుత్తో ఈ జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని ఏమీ చేయట్లేదనే కోపం ఉండవాళ్ళు ప్రత్యామ్నాయానికి వేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓట్లేరు. అతని గ్రాఫ్ రోజు రోజుకి తరిగిపోతూ ఉంది. గమ్మత్తు ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఎంతో కొంత అసమ్మతి ఉన్నమాట వాస్తవమే, ఇందాక నేను చెప్పిన అంశాలతో పాటు కొన్ని అంశాలు. కానీ 1% ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి వేయాలనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డికి ఇంతకుముందు ఓట్లు వేసిన దాంట్లో 10-15%, ఈరోజు 5 నుంచి 6-7% కూటమికి పెరిగింది. మిగిలిన వాళ్ళు ఎవరికి వేస్తారో ఆ రోజు పరిస్థితిని బట్టి అర్థమైంది. కాబట్టి ఈ 11 స్థానాలు కూడా రావనేది నేను ప్రగాఢంగా చెప్పగలను.